B news ఛానల్కి స్వాగతం. విశాఖ జిల్లా గాజువాక, నేను మీ వైష్ణవి. భూమి మీద ప్రప్రథమంగా మొదలైన వృత్తి వ్యవసాయం. మనకు ఆహారాన్ని అందించే రైతును గౌరవించడం మన కర్తవ్యం. భూమిని, గాలిని, నీటిని, ఆహారాన్ని గౌరవించాలి. మనం తినే ఆహారాన్ని వృధా చేయరాదు. జేవి రత్నం, వ్యవస్థాపక కార్యదర్శి, గ్రీన్ కమిటీ టీమ్ ఎన్జిఓ. సోమవారం ఉదయం విశాఖపట్నంలోని ఇంటిల్లా విద్యార్థులను అనంతపురం మండలం చందాక గ్రామం శంకర్ మోహన్ అనే రైతులకు చెందిన పొలాల్లో వరి నాట్లు వేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, ఇంటిల్లా విద్యాసంస్థ చాలా కాలంగా విద్యార్థులకు ప్రకృతి ఆధారిత వ్యవసాయం, పర్యావరణ పరిరక్షణ కోసం అవగాహన కల్పించేందుకు కృషి చేయడం అభినందనీయం అన్నారు. పదివేల సంవత్సరాల క్రితం వ్యవసాయం ప్రారంభం అయిందన్నారు. రైతులకు వ్యవసాయం చేస్తున్నారు కాబట్టే మనం మూడు పూటలా భోజనం చేయగలుగుతున్నాం అని వివరించారు. అందుకే మనకు ఆహారం అందించే రైతును గౌరవించడం మన కర్తవ్యం అని ప్రతి ఒక్కరూ తెలుసుకొని గౌరవించాలన్నారు. రైతులు కష్టించి పనిచేసి పంటలు పండిస్తే మనం హాయిగా జీవిస్తున్నాం అనేది ప్రతి ఒక్కరూ తెలుసుకొని జీవించాలని కోరారు. అందుకే విద్యార్థులంతా వ్యవసాయం చేయడం కూడా నేర్చుకోవాలి. వ్యవసాయం చేయడం వల్ల సహనం, నిబద్ధత, అందరితో కలిసిమెలిసి జీవించడం, సమయపాలన, కలుపుగోలుతనం, పరిపాలన దక్షత, సమస్త జీవులను కాపాడుకునే తత్వం, మొక్కలను పెంచుకోవాలన్న ఆలోచన, ఇలా చాలా అంశాలు ముడిపడి ఉంటాయని పేర్కొన్నారు. చిరాకు, చికాకు అనేవి కానరాకుండా పోతాయి. భూమిని, గాలిని, నీటిని, ఆహారాన్ని గౌరవించాలని విషయం తెలుస్తుందన్నారు. ఏ ఒక్కరూ తమరు తినే ఆహారాన్ని వృధా చేయరాదు. ఎవరిని ఆహారం వృధా చేయకుండా అవగాహన కల్పించాలన్నారు. ఈ కార్యక్రమంలో teaching faculty Jayashree, Srilatha, Madhuri, Satyavathi, Krishna, green committee team N G O వాలంటీర్లు జనపరెడ్డి రవితేజ, ఈల కృష్ణకుమారి తదితరులు పాల్గొన్నారు. చిత్రకారుడు సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
తగ్గితే, ఫైవ్ పర్సెంటేజ్ వాటర్ తగ్గితే ఫెయింట్ అవుతాము, వామిటింగ్స్ అవుతాయి, డిహైడ్రేషన్ అవుతుంది కదా. మరి పది శాతం తగ్గితే చచ్చిపోతాం. మరి ఇంత తెలిసి మన నీటిని కాపాడుతున్నారా మీరు? కాపాడటం లేదు, వృధా చేస్తున్నాం. ఆరోగ్యకరమైన ఆహారం తింటున్నామా? మీరు ఫైవ్ పర్సెంటేజ్ న్యూట్రిషన్ వాల్యూ ఉన్న ఆహారం కూడా తింటం లేదు. పొద్దు నుంచి నేను చూస్తున్నా, మీరంతా తింటున్న ఆ చిప్స్ కానీ ఆ బిస్కెట్స్ కానీ అవేవి కూడా ఆరోగ్య
इसी से हमको दान मिलता है, अनाज। ठीक है, ठीक है मैम। हाँ, अब होता नहीं ना, यही काम करता है, किसान है ना। हम खेती बाड़ी कर रहे हैं अभी, ये खेती बाड़ी है।
అమ్మా, మీ ఇద్దరు ఇటు తిరగండి, నా వైపు తిరగండి ఇద్దరు.
Everybody is in soil बेटा.
తిరగండి, అలా ఉండండి.
Children, while you are leaving your lunch boxes, think this how far work farmer That's why you should not waste the rice. You are leaving your
मेरा नाम दिविजा है। मैं पांचवी कक्षा में पढ़ रही हूँ। हम इस जगह में है क्योंकि हमारा किताब में पाठ आखिर ही मिल गया दान। हम इस पाठ में समझाए कितना मेहनती कि, किसान काम करते हैं और उसकी ज़रूरत क्या है हमारा वातावरण में। उसकी ज़रूरत है, वो नहीं किसान नहीं है हमको खाना नहीं मिलती।
Namaste everyone, my name is Ananya and I am from grade five A. Today we came here Today we came here to learn about the how hard the farmers are farming here, and we are we should also help them out.
This nature based farming.
Namaste everyone. My name is Sharan Akshay and today we have gathered here to discuss about the topic natural farming. Natural farming is used without fertilizers, as you can see here. It's very good for health. Thank you.
And I'm from grade five C. We are here to do nature-based farming. They don't use any pesticides or fertilizers and their and the crops are very healthy.
Eating this type of food is better than having uh, fruits of and vegetables with with chemicals. Thank you.
Pesticides అవి లేకుండా హెల్తీ ఫుడ్ ఎలా తయారు చే ఎలాగా ఫార్మర్స్ ఎలా చేస్తారో, ఇది తినడం వల్ల, ఈ ఆర్గానిక్ ఫుడ్, ఈ పెస్టిసైడ్స్, ఫెర్టిలైజర్స్ ఏమీ లేకుండా యూస్ చేసిన ఫుడ్ తినడం వల్ల పిల్లలకి వాళ్ళ హెల్త్ వాళ్ళ హెల్త్ ఎంత బాగా డెవలప్ అవుతుందో చెప్పడమే ఈ ఈరోజు ఒక ముఖ్య ఉద్దేశం. సో ఎప్పుడు కూడా ఆల్వేస్ ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది చాలా మంచిది, వాళ్ళ హెల్త్కి చాలా మంచిది అని పిల్లలకి చూపించడానికి, లైవ్గా చూపించడానికి ఇక్కడికి తీసుకు రావడం జరిగింది.
बच्चों के साथ, हम लोग के स्कूल के बच्चों के साथ आ, कै, किसान कैसे काम करते हैं यहाँ और कितना मेहनत करते हैं, वो सब दिखाने आए हैं। ये हमारा किसान ये हमारा किसान और खेत खेत कितने आ, जो बहुत अच्छा काम के साथ कर रहे हैं, वो मेहनत और वो लगन के साथ वो लोग को कैसे करते हैं, वो पूरा एक्सपीरियंस के साथ यहाँ पर हम लोग दिखाने आए हैं बच्चों को। तो बच्चे बहुत सीख रहे हैं, बहुत एंजॉय किए हैं यहाँ के, बहुत सीखे हैं। और उन्होंने साथ में किसान आ, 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 क्या बोलते हैं कि बोया भी है यहाँ पर बीज, तो बहुत हम लोग सीखे हैं। सो thank you किसान।
Farming. The food which we eat is a farmer's struggle. Don't waste even a small penny of rice and encourage this organic farming. Jai Kisan.